హాయ్ అండి, welcome back to Tasty Treats by Roja. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ దమ్ biryani ఎలా చేయాలో చూపిస్తాను. ఆల్మోస్ట్ రెగ్యులర్గా చేసే ప్రాసెసే కానీ సింపుల్గా ఒక పేస్ట్ వేసి చేస్తున్నాను. అండ్ ఈ biryani లో ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయట్లేదు. చిన్న చిన్న టిప్స్ చెప్తాను అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఏదైనా ఒక బౌల్లో మీల్ మేకర్ సోక్ చేసుకోవడానికి సరిపోయేంత వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ ఒకసారి అలా మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసి 1 కప్ మీల్ మేకర్ వేసుకొని ఒక 10 నిమిషాలైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దమ్ biryani చేసుకోవడానికి సరిపోయేంత గిన్నె పెట్టుకొని దానిలో 3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. నేనైతే ఆయిలే యూస్ చేస్తున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బ్రౌన్ ఆనియన్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు రైస్ని సోక్ చేసుకుందాము. 1 కప్ మీల్ మేకర్కి 2 కప్స్ వరకు బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్తో కానీ నార్మల్ రైస్తో కానీ చేసుకోవచ్చు. బట్ బాస్మతి రైస్ అయితే biryani ఫ్లేవర్ అనేది తెలుస్తుంది కదా, సో బాస్మతిని ప్రిఫర్ చేయండి. రైస్ని 2-3 టైమ్స్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్నాక ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లోకి టర్న్ అయినాయి కదా, ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో సగం ఆనియన్స్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఏం చేయాలో లాస్ట్లో చెప్తాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బ్రౌన్ ఆనియన్స్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను 2 మీడియం సైజ్ పచ్చిమిర్చిని వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక 1 హ్యాండ్ఫుల్ వరకు పుదీనా, 1 హ్యాండ్ఫుల్ వరకు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లో ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆకు మొత్తం దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే 2 మీడియం సైజ్ టొమాటోస్ని ఇలా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలా మిక్స్ చేసుకొని ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, half tea spoon garam masala, half tea spoon biryani masala వేసుకొని ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టొమాటో పేస్ట్ మంచిగా కుక్ అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మిక్సర్ జార్లో 2 లేదా 3 పచ్చిమిర్చి వేసుకొని అలాగే మీడియం సైజ్ క్యారెట్ని మంచిగా పీల్ ఆఫ్ చేసేసి క్లీన్ చేసుకున్నాక ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ రెండింటిని ఎంత వీలైతే అంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి, లేదంటే కోర్స్గా అయినా బ్లెండ్ చేసుకోవచ్చు. వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని కుక్ అవుతున్న టొమాటో పేస్ట్లో వేసుకొని ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. క్యారెట్ పచ్చిమిర్చి రెండు కలిపి ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే నిజంగానే ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాక సోక్ చేసుకున్న మీల్ మేకర్ని వాటర్ అంతా స్క్వీజ్ అవుట్ చేసి ఇందులో వేసుకొని ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ మీల్ మేకర్లోనే 2-3 స్పూన్స్ వరకు ఫ్రెష్ పెరుగు వేసుకొని ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మీల్ మేకర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక రైస్ కుక్ చేసుకోవాలి. రైస్ కోసం రైస్ ఫ్రీగా కుక్ అవ్వడానికి గిన్నెలో సరిపోయేంత వాటర్ వేసుకొని biryani ఆకు, biryani మసాలాలు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసేయండి. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, కొద్దిగా biryani మసాలా, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం పుదీనా వేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇందులో సాల్ట్ ఎక్కువే పడుతుంది, ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. రైస్ ఇలా ఫ్రీగా ఉడకాలన్నమాట, అప్పుడు రైస్ అనేది బ్రేక్ అవ్వదు. రైస్ ఒక 80% కుక్ అయ్యాక ఇలా జల్లెడ గరిటె హెల్ప్తో రైస్ తీసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసేసి ముందే కుక్ చేసుకున్న మీల్ మేకర్లో వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే వేసుకున్న biryani ఆకులు, ఏదన్నా biryani మసాలాలు అవన్నీ తీసేయచ్చు. ఇప్పుడు ఈ రైస్ మీద సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, ముందే ఫ్రై చేసి విడిగా పెట్టుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, అవి కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్కి బదులు కాచి చల్లార్చిన పాలల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని ఆ మిక్స్చర్ని ఇలా ఫుడ్ కలర్ ప్లేస్లో వేసేయండి. ఇక ఫైనల్గా 2-3 స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేస్తే ఆ ఫ్లేవరే వేరు. అంతే, డన్. ఇంకా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారు కదా, మూత తీసి చూస్తే రైస్ మొత్తం పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చక్కగా పొడి పొడిగా వచ్చిందనమాట biryani. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే సర్వ్ చేసుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసిన ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఈ మీల్ మేకర్ biryani? నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో నచ్చితే like and share. Thanks for watching. Bye.